విజిట్ చేయడం జరిగింది ఎందుకంటే కొంచెం వర్షాల వల్ల జ్వరాలతో అందరూ బాధపడుతున్నారు జ్వరాలు సీజన్ లో ఎక్కువగా వచ్చి ఇబ్బంది పడుతున్నారు ఎట్లా ఉంది ఇక్కడంత ఫెసిలిటీస్ ట్రీట్మెంట్ అన్ని కరెక్ట్ గా అందుకుందా మెడిసిన్ స్టాక్ బాగుందా లేదా అన్ని అవైలబుల్ గా ఉందా అని చూద్దామని హాస్పిటల్ విజిట్ చేశాము ఆ సుమారుగా హాస్పిటల్ కి దగ్గర దగ్గర రోజు ఇరవై ముప్పై మంది జ్వరంతో వచ్చి అడ్మిట్ అవుతున్నారు అందరు స్టేబుల్ గా బానే ఉన్నారు ఒకటే దర్శకరాజన్ ఏదన్నా వచ్చినా మీరు ఇంటి దగ్గర అది నిర్లక్ష్యం చేయకుండా వెంటనే వచ్చి మన హాస్పిటల్లో ఉన్న అన్ని సర్వీసెస్ ని మీరు ఉపయోగపరచుకోవాల్సిందిగా నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా ఎందుకంటే ఒక్కొక్కసారి జ్వరం తీవ్రతని బట్టి రక్త కణాలు తగ్గొచ్చు లేదా వేరే అవయవాల మీ ఇన్ఫెక్షన్స్ వాడై సీరియస్ అయ్యేదా తెచ్చుకోవద్దు దయచేసి జ్వరంతో వాళ్ళు మంచి డాక్టర్స్ ఉన్నారు స్టాఫ్ ఉన్నారు ఇక్కడ మనకు అన్ని ఫెసిలిటీస్ ల్యాబ్ టెస్ట్లు మందులు అన్ని ఇక్కడ మనకి ఉన్నాయి కాబట్టి హాస్పిటల్ సేవల్ని ఉపయోగించుకోండి అట్లాగే ఇక్కడ డిజిటల్ ఎక్స్రే మెషిన్ కూడా కొత్తది రిక్వెస్ట్ చేసి తెప్పించున్నాము మెరుగైన ఎక్స్ రే మనకి సర్వీసెస్ అందించడానికి సుమారు అది ఐదు ఆరు లక్షలు కాస్ట్ అయిన మెషిన్ తెప్పించున్నాము గవర్నమెంట్ ద్వారా మనకి ఈ సిహెచ్ అది రావటం నిజంగా మన అదృష్టము పెద్ద పెద్ద కాంప్లికేషన్స్ ఉన్నప్పుడు వేరే బయటికో లేదా ఒంగోలో వెళ్ళకుండా ఇక్కడ మనకి సాధ్యమైనంత వరకు ఇన్వెస్టిగేషన్స్ జరుగుతున్నాయి ఇంకా స్టెమీ ఇంజెక్షన్ మనకి ఆ స్ట్రోక్ ఎవరికైతే గుండెపాటు ఇట్లా స్ట్రోక్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఆ ఈ స్టెమీ ఇంజెక్షన్ గనక సరైన టైంలో వాళ్ళు వాళ్ళ సిమ్టమ్స్ గుర్తించి గనక హాస్పిటల్ కి వస్తే వన్ అండ్ హాఫ్ అవర్ గంటన్నర లోపు కనుక మీరు ఆ ఇంజక్షన్ తీసుకుంటే చాలా మీకు ఉపయోగపడుతుంది తర్వాత దాని మెరుగైన సేవలకు మనం ఇంకెక్కడికన్నా హాస్పిటల్ కి ఒంగోలు కానీ అట్లా రిఫర్ చేసుకోవచ్చు ఇప్పుడు చూస్తే ఈ ఆల్మోస్ట్ ఈ ఏడు నెలల్లో సెమీ ఇంజెక్షన్స్ పదకొండు మందికి ఇస్తే తొమ్మిది మంది ప్రాణాలు కాపాడగలిగారు సో అందరూ కొంచెం అవేర్నెస్ పెంచుకోండి ఎందుకంటే ఒక్కటి నేను ఏంటంటే చాలా చిన్న వయసులో కూడా అంటే నలభై లోపు ముప్పై ఐదు వయసు వాళ్ళు కూడా గ్యాస్ అని చెప్పి కన్ఫ్యూజ్ అయ్యి గ్యాస్ ప్రాబ్లమ్ అని గ్యాస్ టాబ్లెట్ వేసుకుని అరగంట గంటలో చనిపోవటం జరిగింది నేను ఎంతో మందిని కలిసాను పరామర్శించి వచ్చే వాళ్ళ కుటుంబాలని సో ఏదైనా మీ ఛాతీలో ఇబ్బంది ఉన్నా ఇంకోటైనా ప్రాబ్లమ్స్ అయినా ఫస్ట్ హాస్పిటల్ కి వచ్చి అండి ఆ హాస్పిటల్ టెస్ట్ చేయించుకోండి గవర్నమెంట్ హాస్పిటల్ లో మనకి ఫ్రీ సర్వీస్ ఉంది కాబట్టి ఆ సర్వీసెస్ ను ఉపయోగించుకోండి అట్లాగే ఈ జ్వరాలని మళ్ళీ ఒకసారి చెప్తున్నాను అందరూ చాలా జాగ్రత్తగా ఉండండి ఇంటి దగ్గర అంతా కూడా శుభ్రంగా ఉంచుకోండి జ్వరాల బాగా నుంచి మాత్రం మనం అందరూ జాగ్రత్తగా ఉంటుంది